ధాన్యం కొనుగోళ్లు, తాగునీటి సరఫరాపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. కొనుగోలు కేంద్రాల వద్ద జరుగుతున్న అవకతవకల పట్ల అధికారులకు దిశానిర్దేశం చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు, వరికి మద్దతు ధర తదితర అంశాలపై సంబంధిత అధికారులతో చర్చలు జరిపారు. రాష్ట్రంలో ధాన్యం కొనుగోళ్లు, తాగునీటి సరఫరాపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ క్రమంలోనే వడ్లకు కనీస మద్దతు ధర, రైతుల నుంచి వస్తున్న ఫిర్యాదులపై సమీక్షించారు. మీడియాలో వచ్చిన కథనాలపై సీఎం స్పందించిన నేపథ్యంలో తగు చర్యలు తీసుకోనున్నారు. వేసవి కాలం దృష్ట్యా తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సిన ప్రత్యామ్నాయ చర్యలపై అధికారులతో చర్చించారు. రాముడు అందరివాడు, రాముడు పేరు చెప్పి కిషన్ రెడ్డి ఓట్లు అడుక్కోవడం ఇకనైనా మానుకోవాలని సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ అన్నారు. అంబర్పేట పరిధిలోని చేనెంబరు కూడలిలో సికింద్రాబాద్ పార్లమెంట్ అంబర్పేట్ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో దానం నాగేందర్ పాల్గొన్నారు. కొన్ని పరిస్థితులు కారణం వల్ల మాత్రమే బీఆర్ఎస్ పార్టీలో కొనసాగానని, నా మనసు మొత్తం కాంగ్రెస్ పార్టీలోనే ఉండేదని దానం నాగేందర్ అన్నారు. మనసు ఇక్కడ ఉండిపోయి శరీరం మాత్రమే అక్కడ ఉండేదని, దానివల్ల నేను ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాను. సొంత గూటికి రావడంతో మళ్లీ రెక్కలు వచ్చిన పక్షిలాగా స్వేచ్ఛగా విహరిస్తున్నానని, కాంగ్రెస్ పార్టీ అంటేనే స్వేచ్ఛ అని దానం నాగేందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో దానం నాగేందర్, విహెచ్ అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్కీమ్లలో భాగస్వాములు కావాలంటే ఈ యొక్క బూత్ స్థాయిలో ఉన్నటువంటి కమిటీలే రేపు అవే ఇందిరమ్మ కమిటీలుగా కన్వర్ట్ కాబోతున్నాయి. ఆ ఇందిరమ్మ కమిటీ ఏంటి అంటే మీ దగ్గరికి ఇల్లు లేని వారు వస్తారు, మీ దగ్గరికి రేషన్ కార్డు లేని వారు వస్తారు, మీ దగ్గరికి అక్కడ ఉన్నటువంటి వారికి పెన్షన్ల సమస్య మీద వస్తారు, లేకపోతే డబుల్ బెడ్ మీ ఇల్లు కావాలని అడుగుతారు. ఇవన్నీ మీరు రిపోర్ట్ చేస్తేనే మీ ద్వారా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి మీరు కానీ మీ అందరి దయవల్ల నేను సికింద్రాబాద్ పార్లమెంట్ లో మరి ఎన్నిక పడితే మీ అందరి యొక్క అర్జీ తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గర మీరు ఇచ్చినటువంటి అన్ని కూడా ప్రతిపాదనలు అన్ని కూడా శాంక్షన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీరు ప్రభుత్వానికి మరి ఇక్కడ ఉన్నటువంటి స్కీమ్స్ కి మీరు ఒక బ్రిడ్జిగా, ఒక వారధిగా ఉండి ఈ స్కీమ్స్ అన్ని ఇంప్లిమెంట్ కావడానికి మీకు అవకాశం ఉంటుంది. కిషన్ రెడ్డి గారి గురించి మీకు తెలియదు కాదు. 5 సంవత్సరాలకు ఒకసారి పర్యటిస్తాడు, 5 సంవత్సరాలకు ఒకసారి వస్తాడు. చాలా మంది నా దగ్గరకు వస్తా ఉన్నారు, అన్న మీరు ప్రచారం మొదలు పెట్టండి, కిషన్ రెడ్డి గారి సంగతి ఏందో మేము చూస్తాము, కిషన్ రెడ్డి గారు ఇప్పటిదాకా ఏం చేయలేదు, ఒక ప్రభుత్వ స్కీమ్స్ కానీ కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల విషయంలో కానీ.
సీఎం రేవంత్ రెడ్డిపై ఎమ్మెల్యే కేటీఆర్ విమర్శలు గుప్పించారు. రేవంత్ రెడ్డి మైక్ వీరుడు, మైకు పట్టుకుంటే ఆయనకు పూనకం వస్తుందని విమర్శించారు. పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని పథకాలకు రేవంత్ రెడ్డి మంగళం పాడుతారని ఆరోపించారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో కేటీఆర్ పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో అరచేతిలో వైకుంఠం చూపెట్టారని విమర్శించారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత ఫ్రీ బస్సుకు మంగళం పాడతారని, ఈ పథకం వల్ల ఆర్టీసీకి 1400 కోట్ల నష్టం వచ్చిందని కేటీఆర్ తెలిపారు. ఫార్మాసిటీ పెట్టాలని రైతులకు మంచి పరిహారం ఇచ్చి భూసేకరణ చేశామని, కానీ ఫార్మాసిటీని నడుపుకునే తెలివి కాంగ్రెస్కు లేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మైకు పట్టుకుంటే ఆయనకు పూనకం వచ్చి ఏది పడితే అది మాట్లాడతాడు అని విమర్శించారు.
500 బోనస్ క్వింటాల్ ఈ చెప్పినట్టు చెప్పి రైతులను ఓటాడు నేను మాట కోరుతా ఉన్నాను. మాటలు చెప్పుడు ఏమి మస్తుగా చెప్పొచ్చు. 10 ఏళ్లలో మనం కూడా మాటలు చెప్తే ఇవాళ తెలంగాణ ఇంత ముందుకు రాకపోతుంది. చూడండి, ఇవాళ కాంగ్రెస్ రాజ్యం ఏమేమి కనబడుతుంది ప్రజలకు? కరెంటు కోతలు చాలయ్యా? అయినా కాలేదు. కరెంటు కోతలు చాలయ్యాయి. మంచిల తిప్పలు చాలయ్యా? మళ్ళా మంచి కనీసం మనం కట్టిన మిషన్ భగీరథ కూడా చక్కగా మెయింటైన్ చేయట్లేదు. దానికి దుర్మార్గం. ప్రజలు ఇప్పటికే బాధపడుతున్నారు ఊళ్ళల్లో. అరే ఎంత పని చేస్తున్నారు నాయన, తినే పల్లెల్లో తినే అన్నంలో మనం వస్తున్న టైం గెలిపించి అని బాధలో ఉన్నారు. కానీ ఆ బాధలో ఉన్న ప్రజల దగ్గరికి మనం పోయి మన గొంతు పార్లమెంట్ లో వినబడితేనే ఇప్పుడు ఒకటే ఒకటి చాలు చేసింది 100 రోజులు, ఒకటే ఒకటి ఫ్రీ బస్ అని చాలు చేసింది. ఇక ఆ ఫ్రీ బస్సు నేను మనం ఆ సిరిసిల్ల బస్ స్టాండ్ కడిపోయినా జ్యూస్ తాగుదాం పోయినా. ఆ జ్యూస్ సెంటర్లో జ్యూస్ తాగకపోతే బయట ఇద్దరు లేడీస్ ఉన్నారు. ఏందమ్మా బస్సు కోసం చూస్తున్నా? అవునా బస్సు కోసం చూస్తున్నా. అంటే ఏ ఊరు అంటే మాది గంభీరావుపేట దగ్గర నర్మాల అనే ఊరు, ఆడిపోయేది ఉంది అని. మరి ఫ్రీ బస్ ఏనా అన్న? ఆ ఫ్రీ బస్ అయినా మంచిగానే ఉందా అన్న? ఏ మంచి కాలం ఉంటుందన్న? ఇవాళ నాకు ఇంత బిడ్డ ఉన్నది, వాళ్ళు ఎక్కితే సీట్ దొరకదు, కూర్చో రాదు, అటు నువ్వు ఇటు నువ్వు ఏం పెట్టిందో ఏం కలగ అర్థమైతలేదు, అటు వాళ్ళు మొగులు తిరుగుతున్నారు, ఇటు మాకు సీట్లు దొరకలేవు, ఏం చేయాలి నేను అని ఆ మహిళ తిరుగుతా ఉన్నాను.
పండించిన పంటకు గిట్టుబాటు ధర రాకపోవడం దురదృష్టకరమని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. సీఎం ఆదేశించిన క్వింటాల్కు 30 మాత్రమే పెంచారని విమర్శించారు. తెలంగాణ భవన్లో పార్టీ నేతలు గండ్ర వెంకటరమణారెడ్డి, శ్రీనివాసరెడ్డితో కలిసి సమావేశంలో పల్లా పాల్గొన్నారు. ఒకంటికి ప్రకటించాల్సిన ధరను ఐదింటికి ప్రకటించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు అన్యాయం జరిగిందని అధికారులు ఒప్పుకున్నారన్నారు. జనగామలో 193 కొనుగోలు కేంద్రాలు పెట్టారని, అందులో ఒకటి కూడా సరిగ్గా పనిచేయడం లేదని మండిపడ్డారు. రైతులకు ప్రభుత్వం కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదని విమర్శించారు.
వస్తుందని ఎదురు చూస్తుంటే బోనస్ సంగతి దేవుడెరుగని గిట్టుబాటు ధర కంటే కూడా ఒక 700 రూపాయలు తక్కువ రావడం అనేది నిజంగా దురదృష్టకరం, శోచనీయం. ఇవాళ అన్ని పేపర్లలో కూడా వచ్చింది, అన్ని టీవీలలో కూడా నిన్న వచ్చింది.
మొత్తం ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ జనగామలో ఈ విధంగా దళారులు, వ్యాపారులు, అధికారులు కుమ్మక్కయ్యారు కాబట్టి వారి మీద చర్య తీసుకున్నారు అని చెప్పేసి ఒకవైపున వ్యాపారస్తులకు హెచ్చరికలు చేస్తూ, అధికారులకు హెచ్చరికలు చేస్తూ కొంతమందికి అభినందనలు తెలిపారు. ఈ ముఖ్యమంత్రి గారు అభినందనలు తెలిపింది కదా అని చెప్పేసి వాళ్ళు కూడా 1530 రూపాయలకు క్వింటాలు కొనుక్కున్నట్లయితే వ్యాపారులు ముఖ్యమంత్రి గారి యొక్క హుంకరించిన తర్వాత, వారు బెదిరించిన తర్వాత, అధికారులను ప్రశంసించిన తర్వాత, మీరందరూ కూడా రేటు ఎంఎస్పి ఇవ్వాలని చెప్పిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రేటు 30 రూపాయలు. 1530 రూపాయలు ఇంతకుముందు కొన్నట్లయితే ఇప్పుడు 1560 రూపాయలు. ఇవాళనే అన్ని పేపర్లలో కూడా వచ్చింది, ఫ్రంట్ న్యూస్లో కూడా సీఎం చెప్పినా పెంచేదే లే.
కాంగ్రెస్ మాటలు నీటి మూటలేనని, తప్పుడు వాగ్దానాలతో ప్రజలను హస్తం మోసగిస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. అమలుకు సాధ్యం కాని హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న ఆయన గద్దెనెక్కిన తర్వాత కాంగ్రెస్ ఆడబిడ్డలను మరిచిందని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్కు లోక్సభ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పాలని, రాష్ట్ర అభివృద్ధి భారాసాతోనే సాధ్యమని హరీష్ ఉద్ఘాటించారు.
ప్రజలకిచ్చిన హామీలు అమలు కాలే. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? వడ్ల కోసం 2500 రూపాయలు ఇచ్చి వడ్లు కొంటమో అన్నాడు. ఇవాళ జనగామ మార్కెట్లో చూస్తే 1560 రూపాయలకు వడ్లు అమ్ముకున్నారు. మరి అన్ని వాళ్ళ మాటలన్నీ కూడా నీటి మూటలని ప్రజలకు అర్థమైంది. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది. ఏమొచ్చింది సిద్దిపేటకు? వచ్చింది ఒకటి. ఏమొచ్చిందంటే మనం తెచ్చుకున్న వెటర్నరీ కాలేజీని సిద్దిపేటకెళ్ళి కొడంగల్కైతే తీసుకుపోయిండు, క్యాన్సిల్ చేసిండు. మన కాలేజీని రద్దు చేసి సిద్దిపేట వాళ్ళ నోటికాడ బుక్కను ఎత్తగొట్టింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా 150 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు, రోడ్లు గాని బిల్డింగులు గాని సగంలో ఉన్నటువంటి పనులను కూడా రద్దు చేసి ఇవాళ సిద్దిపేటలో 150 కోట్ల పనులను ఆగం చేసిండ్రు. 6 గ్యారంటీలు 6 గ్యారంటీలను ఊదరగొట్టిండ్రు. అప్పుడేమో గట్టిగా ఉపన్యాసాలు ఇచ్చిండ్రు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని గంభీరమైన ఉపన్యాసాలు ఇచ్చిండ్రు. బాండ్ పేపర్లు తెచ్చి పంచిండ్రు. మొదటి అసెంబ్లీలో చట్టబద్ధత చేస్తామన్నారు. ఇది ఏఐసిసి రాహుల్ గాంధీ ఇచ్చిన మాట అన్నారు. ఇప్పుడు ఏమైందయ్యా 6 గ్యారంటీలు అంటే? ఏమేమి వచ్చి 4 నెలలే అయింది కదనే, ఇంకా జర టైం అయిందని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు.
అధికార కాంగ్రెస్ పార్టీ అభద్రతా భావంలో ఉందని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలపై ప్రజల నుంచి వ్యతిరేకత పెరుగుతుందన్నారు. కరువు, నీళ్లు అందక పంటలు ఎండిపోతున్నాయని తెలిపారు. సానుభూతి కోసం తనపై కుట్రలు జరుగుతున్నాయని రేవంత్ రెడ్డి కొత్త నినాదం ఎత్తుకున్నారని మండిపడ్డారు. మజ్లిస్ను గెలిపించమని రేవంత్ రెడ్డి చెప్పారని కాంగ్రెస్ నాయకులే బాహాటంగా చెబుతున్నారన్నారు.
ఎండిపోతా ఉన్నాయి, రైతులు కూడా వ్యతిరేకత, యువత, నిరుద్యోగ యువత కొలువులు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి అన్నావు, ఇప్పటి వరకు కూడా భృతి కూడా అందకపోవడం. ఈ రకంగా అన్ని గ్యారంటీలు హామీలన్నీ కూడా అటకెక్కించి పార్లమెంట్ ఎన్నికల ఫలితాలతో ముడిపెట్టడం వల్ల ప్రజల్లో కూడా అనుమానాలు వ్యక్తం కావడమే కాకుండా దేశవ్యాప్తంగా మోదీ గారి పట్ల పెరుగుతున్నటువంటి ఆదరణ, అభివృద్ధికి మారుపేరుగా మోదీ గారు అని చెప్పి పేదల మరి పెన్నిదిగా మోదీ గారిని భావించి తెలంగాణలో కూడా బ్రహ్మరథం పడతా ఉంటే ఇది గమనించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త పల్లెవెత్తుకున్నారు. ఇవాళ ప్రజల దృష్టిని మళ్లించేదానికి ఒక కొత్త నాటకం మొదలుపెట్టి ప్రజల సానుభూతి పొందేదానికి తన పైన కుట్ర జరుగుతుందని, తనని దొంగ దెబ్బ తీయడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. ఎవరు మీ పార్టీలో కుట్రలు పడుతున్నారా, లేదా దొంగ దెబ్బ తీయడానికి మీ పార్టీలో ఏమైనా ముఠాలు గ్రూపులు కడుతున్నారా, అది వారికి తెలిసిన విషయం. అది.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొంగరకలాన్లోని శ్లోకా కన్వెన్షన్ హాల్లో మహేశ్వరం బూత్ లెవెల్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి హాజరయ్యారు. మహేశ్వరం నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో పార్టీని గెలిపిస్తామన్నారు. రంజిత్ రెడ్డిని గెలిపిస్తేనే మనకు గుర్తింపు వస్తుంది, ఇతరులకు ఓటు వేస్తే వృధా అవుతుందన్నారు. ఎంపీ ఎన్నికల తర్వాత జూన్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతావి, కావున మన అభ్యర్థిని గెలిపించుకుంటే మనకు అండగా ఉంటారని తెలిపారు. బూత్ కమిటీలే ఇందిరమ్మ కమిటీలుగా ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలు వారి ద్వారానే జరుగుతాయని తెలిపారు.
ఇవాళ మహేశ్వరం నియోజకవర్గంలో జరిగిన బూత్ స్థాయి కమిటీ మీటింగ్కి మొత్తం 540 బూతులుంటే 540 బూతులకు ఒక్కొక్క బూత్కు 10 మంది ఇన్ఛార్జీలుగా 5400 మందిని బూత్ ఇన్ఛార్జీలను తీసుకొచ్చి ఒకటే మాట చెప్పి పంపిన వాళ్ళకు రాబోయే 30 రోజుల్లో ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి గడపకి వెళ్ళండి. మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పి మనమైతే ప్రభుత్వం పగ్గాలు చేపట్టినామో ఆ ఇచ్చిన 6 గ్యారెంటీలు ఎట్లా అమలు చేస్తారో చెప్పండి. గ్యారెంటీలు అమలు చేసిన 4 గ్యారెంటీల గురించి మాట్లాడండి, అమలు చేయబోయే గ్యారెంటీల గురించి కూడా మాట్లాడాలి. 6 గ్యారెంటీలు అమలు అయ్యే గ్యారంటీ మాది అని చెప్పి బూత్ కమిటీ మెంబర్లకు చెప్పాలని చెప్పి చెప్పడం జరిగింది. మొన్న కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పాంచ్ నాయ్ అని చెప్పి, పాంచ్ నాయ్ 25 పటాకే అని చెప్పి ఏవైతే చేసినారో ప్రతి ఒక్కటి అమలు అవుతుంది. దాంతో అన్ని సామాజిక వర్గాలు, యువత, వ్యవసాయదారులు, మహిళలు, శ్రామికులు అందరూ రాబోయే రోజుల్లో అద్భుతాలు చూడబోతుందని చెప్పడం జరగబోతుంది. సో ఆ 20 రోజులు ప్రతి ఇంటికి 20 సార్లు వెళ్తే ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీతో ఉంటారు, చెయ్యి గుర్తుకే ఓటేస్తారని చెప్పడము. వాళ్ళు 100% కష్టపడతామన్నారు. మేము కూడా చెప్పినాం, రాబోయే 30 రోజులు మీరు కష్టపడండి, రాబోయే 5 ఏళ్ళు మేము మీ వెన్నంటుంటాం, రాబోయే మీ ఎలక్షన్ ప్రతి ఎలక్షన్ గెలుద్దాం, అందరం చేయి చేయి కలుపుదాం, చెయ్యి గుర్తును బలపరచాలని చెప్పారు.
ఈ నెల 15న జరగబోయే శ్రీరామనవమి శోభాయాత్ర మార్గాన్ని హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి, పోలీస్ ఉన్నతాధికారులు, జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు సందర్శించారు. శోభాయాత్రలో తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలను నిర్వాహకులకు సిపి శ్రీనివాసరెడ్డి సూచించారు. శోభాయాత్రని కులమతాలకు అతీతంగా జరుపుకోవాలని నగర సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి సూచించారు. శోభాయాత్రలో ఇతర మతస్థులను కించపరిచే పాటలు గాని ప్రసంగాలు గాని చేయకూడదని తెలిపారు. శోభాయాత్రలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్ అధికారులకు సూచించారు. శోభాయాత్ర సీతారాం బాగ్ ద్రౌపది గార్డెన్ నుంచి ప్రారంభమై సుల్తాన్ బజార్ మీదుగా హనుమాన్ వ్యాయామశాల వరకు కొనసాగుతుందని చెప్పారు. శోభాయాత్రను అనుకున్న సమయంలో ప్రారంభించి తొందరగా ముగించడానికి నిర్వాహకులు సహకరించాలని కోరారు.
నా అనుభవం కూడా చెప్తాను. ఈ సిటీలో నేను 2.5 ఏళ్ళు డీసీపీ ట్రాఫిక్గా చేశాను ఒక 20 years back. కానీ మీకు అందరికి తెలియని విషయం ఏంటంటే, నేను అడిషనల్ డీజీ అయ్యేంత వరకు కూడా ప్రతి గణేష్ బందోబస్తు నేను ఎక్కడున్నా కూడా నన్ను సిటీకి డ్రా చేసేవాళ్ళు బందోబస్తుకి, ప్రతి గణేష్ బందోబస్తుకి. అడిషనల్ డీసీపీ ట్రాఫిక్ అయిన తర్వాత అక్కడ అడిషనల్ డీసీ ట్రాఫిక్గా నేను గోషామాల్లో ఉండి నేనే రోడ్డు మధ్య నిలబడి యాజ్ డీసీపీ నేను ఆ గణేష్ బందోబస్తు నిర్వహించేవాడిని యాజ్ డీసీపీ ట్రాఫిక్. సో ఆ తర్వాత ఆ సంవత్సరం 2004 ఇది 2002 to 2004 I did it. ఆ తర్వాత నేను మళ్ళీ ఒక జిల్లాకు పోయాను, అంటే ఎస్పీగా. సో ఒక సీనియర్ అధికారి అన్నారు, నేను చూశాను నువ్వు ఆ రోజు రోడ్డు మీద నిలబడి ఒక ఇన్స్పెక్టర్ లాగా, ఇన్స్పెక్టర్ కంటే కూడా ఇంకా ఎక్కువగా డీసీపీ అయినా కూడా నువ్వు చేసావు, దానికోసం ఆ మంచి నీకు మళ్ళీ ఇంకో జిల్లా వచ్చిందన్నారు ఆయన. అంటే జిల్లాకు పోవడం అనేది ఒక జిల్లాకు పోతే ఎక్కువ ఇండిపెండెన్స్ ఉంటుంది, మనం you can prove your mettle. జిల్లాకు పోతే కిరీటం ఎక్కువ రాదు, కానీ జిల్లా ఎస్పీగా, ఐఏఎస్ అయితే కలెక్టర్గా, ఐపీఎస్ అయితే ఎస్పీగా చేయాలనుకుంటాను. ఎందుకంటే అక్కడ మన యొక్క పూర్తి స్వాతంత్రంతోన మన యొక్క ఏ పొటెన్షియల్ ఉందో అదంతా చూపించవచ్చు. ఒక మంచి ఆఫీసర్గా మనం అన్ని మంచి పనులు చేయొచ్చు అనమాట. సో అప్పటి నుంచి తర్వాత ప్రతి సంవత్సరం కూడా నన్ను ఎక్కడున్నా కూడా నన్ను until I became additional DG, so I was drawn for the Bandobast related to Ganesh, because మనకు పెద్దది కాబట్టి.
నేత్ర సంబంధ వైద్యంలో దశాబ్దాల చరిత్ర కలిగిన మ్యాక్స్ విజన్ ఆసుపత్రి శుక్రవారం ఖైరతాబాద్లోని సిటీ విజన్ సంస్థ కార్యాలయంలో ఉద్యోగులు, సిబ్బందికి ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించింది. మ్యాక్స్ విజన్ ఆసుపత్రికి చెందిన నేత్ర వైద్య నిపుణులు, టెక్నికల్ బృందం I testing యంత్రాలను, ఇతర పరికరాలను సిటీ విజన్కు తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా ఉదయం నుండి సాయంత్రం వరకు సంస్థ ఉద్యోగులకు పూర్తి స్థాయిలో కంటి పరీక్షలు చేపట్టారు. దగ్గర చూపు తగ్గిన వారికి కంటి అద్దాలు, కాట్రాక్ట్ ఉన్నవారికి కంటి ఆపరేషన్ చేయించుకోవాలని నిపుణులు సూచించారు. కంప్యూటర్స్తో పనిచేసే ఉద్యోగులు, సెల్ ఫోన్లను ఉపయోగించేవారు ఏడాదికి ఒకసారి తప్పనిసరిగా కంటి పరీక్షలను చేయించుకోవాలని కంటి వైద్య నిపుణులు మహేందర్ సూచించారు. కళ్లను జాగ్రత్తగా చూసుకున్నట్లయితే భవిష్యత్తులో చూపును కోల్పోయే ప్రమాదం ఉందని తెలిపారు.
సో ఈ ఫ్రీ క్యాంప్ గురించి మనతో పాటు మహేందర్ గారు ఉన్నారు. ఈ ఫ్రీ క్యాంప్ ఏంటో మార్కెటింగ్ మేనేజర్ అనేసి అంటున్నారు. మరి ఏ విధంగా వాళ్ళు మార్కెటింగ్ మేనేజర్ మేనేజ్ చేస్తున్నారు, మరి సార్ మాటలను తెలుసుకుందాము రండి. Hi sir.
Hi madam.
So free camp పెట్టారు ఈరోజు సిటీ విజన్లో, దీని వెనకాల ఉద్దేశం చెప్పండి.
మేడం ఏంటంటే మనది మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్ హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ హాస్పిటల్ మేడం, తెలంగాణ ఏపీలోనే. హైదరాబాద్లో మనకు 13 బ్రాంచెస్ ఉన్నాయండి. 13 బ్రాంచెస్లో మనది ఏంటంటే కంప్లీట్ కార్పొరేట్ హాస్పిటల్ మేడం, చాలా పెద్ద హాస్పిటల్ అండి. మేము కార్పొరేట్ సిఎస్ఆర్ యాక్టివిటీ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ యాక్టివిటీస్ కింద మేము ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్స్ పెడతాం మేడం, I camps. దానిలో భాగమే ఈ I camp madam. మీరు మీ వర్క్లో బిజీ ఉంటారు కాబట్టి మీరు హాస్పిటల్కి వచ్చి చెక్ చేసుకోలేరు. కాబట్టి మేమే మీ దగ్గరికి వచ్చేసి కొంత సర్వీసెస్ అంటే మాకుండే జనరల్ చెకప్ మీకు ఇక్కడ చేయగలుగుతాము. దాన్ని బట్టి ప్రిస్క్రిప్షన్ రాసిస్తామండి. దాని ద్వారా మీరు ఫర్దర్ ప్రొసీజర్ ఏదైనా ఉంటే చేసుకోవచ్చు.
సూపర్బ్ అండి. మరి చూస్తారు కదా, ఈ ఫ్రీ క్యాంప్ వెనకాల ఉద్దేశం ఏంటంటే మేము ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చెకప్ చేయించుకోలేము, రాలేము కాబట్టి మాకు అసలు టైం దొరకదు అనేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి మాకు చెకప్ చేయడం జరుగుతుందనేసి అంటున్నారు. Thank you so much అండి మహేందర్ గారు. మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే మనము ప్రతి ఒక్క స్టెప్ వైజ్గా వస్తున్నాము ఫ్రీ చెకప్లో భాగంగా. మరి ఈ రోజు మనతో పాటు ఉన్నారు శ్రీలేఖ గారు ఈ ఫ్రీ చెకప్ క్యాంప్లో. మరి శ్రీలేఖతో ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం రండి. హాయ్ అండి.
హాయ్ అండి.
సో ఇప్పటి వరకు మేము సర్వీసెస్ గురించి తెలుసుకున్నాము, ఈ ఫ్రీ చెకప్ క్యాంప్ ఎందుకు నిర్వహించారు దాని గురించి కూడా తెలుసుకున్నాము. మరి ఇంకో ప్రాబ్లమేటిక్ అయి ఉంటే మరి వాళ్ళకి ఏ విధంగా మీరు సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుందో, ఏ విధంగా మీరు కౌన్సిలింగ్ ఇస్తారో చెప్పండి.
అంటే కొంతమంది పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి బీపీ, షుగర్ అలాంటివి తెలియదు కదా! వాళ్ళకి ఇంకా అవగాహన కోసం కొంతమందికి కొన్ని ఇయర్స్ ఉన్నా కూడా బీపీ, షుగర్ ఉన్నా కూడా వాళ్ళు ఐ చెకప్ అనేవి చేయించుకోరు. ఎందువల్ల చేయించుకోరు అంటే వాళ్ళకి తెలియక చేయించుకోరు.
చాలా చాలా thank you అండి శ్రీలేఖ గారు. మరి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు ఇక్కడ. విన్నారు కదండి. మరి మనకి డెప్త్లో తెలుసుకోవాలి ఏదైనా టెస్ట్ అంటే మాత్రం ఫ్రీ క్యాంప్ చెకప్లో మాత్రం ఓన్లీ వాళ్ళు గ్లాసెస్ మాత్రమే ప్రిస్క్రైబ్ చేస్తారు, మనకి రిఫర్ చేస్తారు. ఇంకా డీప్లో వెళ్ళాలి అనుకుంటే మాత్రం డెఫినెట్లీ మ్యాక్సివిజన్ మీ దగ్గరలో ఉన్న మ్యాక్సివిజన్కి వెళ్ళండి. అండ్ ఒకవేళ ఈ కార్డు మీకు ఉన్నట్లయితే మీ కుటుంబ సభ్యులకి నలుగురికి ఈ కార్డు ఫ్రీ చెకప్కి అవైలబిలిటీ ఉంటుందన్నమాట. అదేవిధంగా శ్రీలేఖ గారు చెప్పినట్లుగా ఈ హెచ్ఎస్ అండ్ ఆరోగ్యశ్రీ వాళ్ళకు కూడా సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. సో అవైల్ చేసుకోండి ఈ సర్వీసెస్, అస్సలు మర్చిపోకండి. కళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉంటాయో మన కంటి చూపు అంతే పరంగా ఉంటుందన్నమాట. Thank you so much అండి.
కెమెరామెన్ కృష్ణతో పాటు మాధురి, సిటీ విజన్.
రైతులపై బీఆర్ఎస్ బీజేపీ మొసలి కన్నీరు కారుస్తుందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. మంచిర్యాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న ఆయన మంత్రి శ్రీధర్ బాబు 10 ఏళ్లలో రైతుల్ని బీఆర్ఎస్ సర్కార్ నిండా ముంచిందని మండిపడ్డారు. రాష్ట్రంలో ఎంపీ మనోడైతే కేంద్రం నుంచి నిధులు ఎక్కువ వస్తాయని శ్రీధర్ బాబు అన్నారు. బెల్లంపల్లిలో అన్ని సమస్యలు పరిష్కరిస్తామని యువకుడు ఆలోచనపరుడైన వంశీని గెలిపించుకోవాలని కోరారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని కేంద్రం మోసం చేసిందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. 20 కోట్ల జాబులు ఇప్పిస్తామని చెప్పి 6 లక్షలతో సరిపెట్టారని మండిపడ్డారు. కేంద్రంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు పంట పరిహారం ఇచ్చామని గుర్తు చేశారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ రంజాన్ పండుగ ముగియడంతో ప్రజలతో స్వయంగా కలుస్తున్నారు. బహదూర్పుర నియోజకవర్గం దూద్ బౌలి డివిజన్లోని పలు ప్రాంతాల్లో అసదుద్దీన్ ఓవైసీ పర్యటించారు. రాబోయే ఎలక్షన్లో మజ్లిస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను అసదుద్దీన్ ఓవైసీ కోరారు. ఆయనతో పాటు మజ్లిస్ కార్యకర్తలు కలిసి పర్యటించారు. అదేవిధంగా దూద్ బౌలి కార్పొరేటర్ మహ్మద్ సలీంతో పాటు బహదూర్పుర ఎమ్మెల్యే మహ్మద్ ముబీన్ పాల్గొన్నారు. 6 గ్యారంటీలు హామీల విషయంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రాజకీయాలు విచిత్రంగా ఉన్నాయని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రచనారెడ్డి అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో రచనారెడ్డి పాల్గొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గృహజ్యోతి దరఖాస్తులను నిలిపివేసిందని మండిపడ్డారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలను పూర్తి చేస్తామని కాంగ్రెస్ నాయకులు ఇప్పటి వరకు వాటిని పట్టించుకోవడం లేదని మండిపడ్డారు.
ఈ నేషనల్ అజెండా, నేషనల్ మేనిఫెస్టో దానికి ఎంత దగ్గరగా ఉంది, ఎంత దూరంగా ఉంది, వీళ్ళు ఎంత దాన్ని ఉద్ధరిస్తారో అది, ఇంకా వీళ్ళ ఏఐఎంఐఎంతో దోస్తి, అది మీరు 3 రోజుల నుంచి డిఫరెంట్ వర్జన్స్లో వస్తూనే ఉంది. ఇవాళ ఇంకొంచెం అది ఖచ్చితంగా టార్గెట్ పట్టుంది అని ఇవాళ ఇంకొంచెం అది మనకు దాని అవుట్కమ్, దాని ఎవిడెన్స్ ఇంకొంచెం దొరికింది. అయితే నిన్ననే మీరు ఇనుంటారు, ఇవాళ వచ్చిన న్యూస్ ఏంటంటే కాంగ్రెస్ గృహజ్యోతి కొత్త దరఖాస్తులు ఇక్కడ ఇంపార్టెంట్. గృహజ్యోతి కొత్త దరఖాస్తులు ఆపేసిందంట. ఇంకా యువ న్యాయం కింద ఎన్నో జాబులు రిక్రూట్మెంట్ కింద భర్తీ చేసిందంట. అయితే కాంగ్రెస్ ఇప్పటి వరకు మనము అంటే వాళ్ళు జనరల్ ఎలక్షన్స్లో 100 రోజులలో మేము 6 గ్యారంటీలు పూర్తి చేస్తామని వాళ్ళు పెట్టుకున్న మేనిఫెస్టో, అది వాళ్ళు పెట్టుకున్న మేనిఫెస్టో, వాళ్ళు పెట్టుకున్న హెడ్లైన్.
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంటులో బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి నిర్వహిస్తున్న ప్రజా ఆశీర్వాద యాత్ర మహేశ్వరం నియోజకవర్గంలోకి ప్రవేశించింది. ఈ నేపథ్యంలోనే మహేశ్వరం నియోజకవర్గంలోని నాగారం గ్రామంలో ఎంపీపీ కుండే వెంకటేష్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ కొండా విశ్వేశ్వరరెడ్డి శాల్వాతో సత్కరించి ప్రజా ఆశీర్వాద యాత్రకు స్వాగతం పలికారు. ప్రజల సమస్యలపై పరిష్కారం కోసం చేపట్టిన యాత్రను విజయవంతం చేయాలని కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ ఎల్మేటి దేవేందర్ రెడ్డి, కడారే జంగయ్య యాదవ్ సహా బీజేపీ, బీజేవైఎం నాయకులు శాల్వాతో సత్కరించి స్వాగతం పలికారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మెదక్ ఎంపీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గం నుండి ప్రచారానికి శంఖారావం పూరించింది. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ హరిత హోటల్ నుంచి శోభా గార్డెన్ వరకు కాంగ్రెస్ పార్టీ భారీ ర్యాలీ నిర్వహించింది. ఈ ర్యాలీలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధుతో కలిసి మంత్రి కొండా సురేఖ, మైనంపల్లి హనుమంతరావు ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్ సెంటర్లోని డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. మొదటిసారి ఎంపీ అభ్యర్థి నీలం మధు గజ్వేల్కు రావడంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. రోడ్డు పొడవునా బాణాసంచా కాల్చి జై నీలం మధు కాంగ్రెస్ నినాదాలు ఇచ్చారు. మంత్రి సురేఖ ఓపెన్ టాప్ జీపులో అభ్యర్థితో కలిసి మంత్రి ప్రచారం నిర్వహించారు. భారీ ఎత్తున వాహనాలతో పార్టీ ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు ర్యాలీలో పాల్గొన్నారు.
ఇలా బీసీలకు చాలా తక్కువ అవకాశం దొరుకుతుంది. ఓ కాంగ్రెస్ అవకాశం కల్పించింది కాబట్టి నేను మెదక్ పార్లమెంట్ కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నీలం మధు గారు బీసీ క్యాండిడేట్, నేను ఎస్సీ క్యాండిడేట్ గా చెప్తా ఉన్నాను. మిగతా ఇద్దరు కూడా ఫార్వర్డ్ క్లాస్ సంబంధించింది కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఈసారి బీసీకి అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది కాంగ్రెస్ గడ్డ, అదే విధంగా కాంగ్రెస్ అడ్డా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బాగారెడ్డి గారు ఎన్నిసార్లు ఇక్కడ రిప్రజెంట్ చేసినో మనందరికీ కూడా తెలుసు. అదే విధంగా ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ వచ్చింది కాబట్టి తప్పకుండా మెదక్ లో ఇందిరమ్మ గారు మరి ఎంపీగా ఇక్కడ నుంచి పంపించాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి నీలం మదన్నకు అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, మేము నిద్రపోయే ప్రసక్తి లేదు, మీరు నిద్రపోయే ప్రసక్తి లేదు. ఈ నెల తర్వాత మీకు అండగా ఇక్కడ ఉన్న వేదికపై ఉన్న వాళ్ళమందరం కూడా మీకు ఏ కష్టం వచ్చినా అది మా కష్టంగా పరిష్కరిస్తామని చెప్పి కూడా మరోసారి మీకు ప్రమాణపూర్వకంగా తెలియజేస్తూ.
వీధి కుక్కలు రోజు రోజుకు రెచ్చిపోతున్నాయి. నిత్యం ఏదో ఒక చోట చిన్నారులపై వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. తాజాగా కుత్బుల్లాపూర్లో 4 ఏళ్ల చిన్నారిపై వీధి కుక్కలు దాడి చేశాయి.
ఉదయం ఆరు బయట ఆడుకుంటున్న 4 ఏళ్ల చిన్నారి అనన్యపై కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. చిన్నారిపై దాడి చేసిన కాసేపటికే మరో మహిళపై వీధి కుక్కలు దాడి చేసి గాయపరిచాయి. గాయపడిన 4 ఏళ్ల చిన్నారిని మహిళను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు పట్టించుకొని వీధి కుక్కల నుండి చిన్నపిల్లల ప్రాణాలు కాపాడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
పాప పొద్దున బయట రోజులాగానే ఆడుకుంటుంది. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు బయటకు వెళ్ళింది. అట్లాగే ఆ పిచ్చి కుక్కనంట వచ్చి మొత్తం పీకింది, ఏడి ఆడ పీకింది, మొత్తం పొక్కలు పడ్డాయి. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళినాం.
నెత్తి గాయాలు పడ్డాయి. నెత్తిలో అలా అక్కడ పై జాగాలు ఇంత లోపలికి పోయినాయి, ఇంత లోపలికి పోయినాయి, కుక్కలు పడ్డాయి.
మొత్తం నెత్తి చుట్టుముట్టు పీకింది. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొచ్చినాం. గాంధీకి రాసిర్రు,
నారాయణగూడెం రాసింది.
నారాయణ కూడా వెళ్ళమన్నారు.
మరి ఇంతకుముందు ఇక్కడ ఏమన్నా జరిగిందమ్మా ఇట్లాంటిది?
మస్తు మందిని కరిచింది.
కరిచినాయి, మస్తు
మస్తు మందిని కరిచినాయి.
ఇంతకుముందు కలిసింది.
కరిచినాయి.
మరి మీరు అధికారులకు ఏమైనా చెప్పిరా? మున్సిపల్ అధికారులకు ఏమైనా చెప్పిరా?
కరిచింది ఆ కుక్క. కరిచినా కానీ అది ఎవరు పట్టించుకోలేరు. ఎవరు ఆపత వాళ్ళే తెల్లారుకుంటారు. అవి పట్టించుకున్న వాళ్ళే లేరు. ఆడుకున్న ఆడుకున్న పిల్లలు, చిన్న పిల్లల్ని కరిచి పెట్టింది కుక్క.
ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
పొద్దున్న 12 గంటలకు.
12 గంటలకు.
మరి మున్సిపల్ అధికారులు, మున్సిపల్ వాళ్ళు వచ్చిరా ఏమన్నా?
వీడికి ఎవరు రాలేరు పొద్దున్న.
మీరు ఏమైనా కంప్లైంట్ చేసిరా?
చేసినాం, వాళ్ళకి ఇలా గిట్లనే చెప్పినాం అందరు.
అంతే.
నకిలీ 500 రూపాయల నోట్లను చెలామణి చేస్తున్న పుంగనూరు ముఠాను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు ఎస్ఓటీ దాడులు జరిపి శంషాబాద్, మైలార్దేవ్పల్లి పోలీసులు సంయుక్తంగా మైలార్దేవ్పల్లి పిఎస్ పరిధిలోని మొహ్రీ రెస్టారెంట్లో ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకున్నారు. రెస్టారెంట్లో ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకుని విచారించగా వారి పేర్లు గంగరాజు, అభినందన్గా గుర్తించారు. పుత్తూరు జిల్లాకు చెందిన పుంగనూరు వాసులుగా పోలీసులు గుర్తించారు. నిందితులు 500 రూపాయల నోట్ల కట్టలలో కింద మీద అసలు నోట్లు పెట్టి మధ్యలో నకిలీ నోట్లు పెట్టి మోసం చేస్తున్నారని తెలిపారు. వారి వద్ద నుంచి 6.62 లక్షల విలువ చేసి నకిలీ 500 రూపాయల 10 కట్టలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని పోలీసులు తెలిపారు.